అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. నిన్న మన Indian union finance minister Nirmalasitharaman గారి అధ్యక్షతన జరిగినటువంటి 56వ GST council meeting లో మాట్లాడుతూ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మనకు ఇంతకుముందు GST అనేది 5, 12, 18, 28 అని ఒక 4 స్లాబ్స్ లో డివైడ్ అయి ఉండేది. వాటిని 2 స్లాబ్స్ మాత్రమే కుదించి ప్రజెంట్ 5, 18 మాత్రమే రన్ చేయడం జరుగుతా ఉంది. ఈ యొక్క చేంజ్ అయినటువంటి యొక్క GST slabs అన్ని కూడా, ఈ యొక్క GST rates అన్ని కూడా మనకి ఏంటంటే ఈ నెల 22వ తారీఖు నుంచి అమల్లోకి రాబోతుందని చెప్పేసి మనకి సీతారామన్ గారు చెప్పడం జరిగింది. వీటిని మనం కొంచెం డీప్ గా అనలైజ్ చేసినట్లయితే మనకి ఏంటంటే పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి ఏంటంటే దీనివల్ల కొంచెం లాభం చేకూరే అవకాశం ఎంతైనా ఉంది. దాంతోపాటు మనకి ఏంటంటే హైలీ ఎక్స్పెన్సెస్ లేకుండా మనకి హైలీ లగ్జరీ కార్లకు మనకి ఏంటంటే యొక్క కార్లు కావచ్చు, లగ్జరీ ఉన్నటువంటి ఐటమ్స్ అన్ని కూడా మనకి ఏంటంటే 40% వరకు GST పెంచడం జరిగింది. రిమైనింగ్ కొన్ని మధ్యతరగతి వాళ్ళు వాడేటువంటి కొన్ని వస్తువుల మీద కావచ్చు, మనకి నిత్యావసర వస్తువుల మీద కావచ్చు, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి కొన్ని వస్తువుల మీద కావచ్చు, మనకి ఏంటంటే చాలా వరకు మనకి ఏంటంటే GST తగ్గడం జరిగింది. మెయిన్ గా మనం చెప్పాలని చెప్పేసి మనకి కొన్ని బీమా సంస్థల మీద మనకి ఆరోగ్య బీమా కావచ్చు, లేదన్నా లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, సో రిమైనింగ్ మనకి ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్ కావచ్చు, వీటి మీద మనకి ఏంటంటే కంప్లీట్ గా జీరో GST మనకి ప్రజెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకి రాబోయేటువంటి Diwali ఫెస్టివల్ కి అనుగుణంగా మనకి ఏంటంటే ఎలక్ట్రికల్ వస్తువుల మీద మనకి టీవీల మీద కావచ్చు, ఏసీ మీద కావచ్చు, రిఫ్రిజిరేటర్ మీద కావచ్చు, మనకి ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ వీటన్నిటి మీద మనకి ఏంటంటే చాలా వరకు GST తగ్గడం జరిగింది. సో దేని దేని మీద GST తగ్గింది, దేని మీద GST పెరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం, ఒకసారి డీప్ గా అనలైజ్ చేద్దామండి. మనం చూసినట్లయితే నిత్యావసర వస్తువుల మీద GST 18% నుంచి మనకి ఏంటంటే 5% తగ్గడం జరిగింది. సో ఏ వస్తువులు మనకి 18 to 5% తగ్గిందో చూద్దామండి ఒకసారి. గతంలో 18% GST ఉన్నటువంటి టూత్ పేస్ట్ కావచ్చు, మనకి హెయిర్ ఆయిల్ కావచ్చు, టూత్ బ్రష్ కావచ్చు, సోప్ కావచ్చు, షాంపూ కావచ్చు, లేదంటే మనకి షేవింగ్ క్రీమ్ కావచ్చు, మనం రెగ్యులర్ గా వంటలు వాడేటువంటి నెయ్యి కావచ్చు, ఆయిల్ కావచ్చు, పాల ఉత్పత్తుల మీద పాలు, పెరుగు, నెయ్యి, వెన్నె, మిక్చరు, వంట సామాగ్రి, పాల సీసాలు, ఇటువంటి వస్తువుల మీద మనకి ఏంటంటే 18% నుంచి మనకి ఏంటంటే GST 5% తగ్గించడం జరిగింది. దాంతో పాటు కొన్ని గతంలో 12% GST ఉన్నటువంటి కొన్ని వస్తువుల మీద మనకి ఏంటంటే GST తగ్గించి 5% కుదించడం జరిగింది. సో వాటిని మనం చూసినట్లయితే ప్యాకేజ్ చపాతీ కావచ్చు, పరోటా కావచ్చు, డ్రై ఫ్రూట్స్, సీ ఫుడ్స్, దాంతో పాటు మనకి ఏంటంటే ఈ యొక్క జ్యూసెస్ కావచ్చు, ఫ్రూట్ జ్యూసెస్ కావచ్చు, ఐస్ క్రీమ్ కావచ్చు, నెయ్యి కావచ్చు, వీటి మీద మనకి ఏంటంటే 12% GST ఇంతకుముందు మనకు ఉండేది. ప్రజెంట్ వాటి ఏంటంటే మనకి 5% తగ్గడం జరిగింది. దాంతో పాటు ఫుడ్ ఐటమ్స్ మనకి బేకరీ ఐటమ్స్ కూడా మనకి ఏంటంటే ప్రీవియస్ మనకి 12% ఉండే వాటిని కూడా 5% మనకి డిస్కస్ చేయడం జరిగింది. బేకరీ ఉత్పత్తుల మీద, పన్నీర్ మీద, సాస్ మీద, సాస్ సలాడ్స్ మీద, దాంతోపాటు జామ్స్ మీద, మనకి ఏంటంటే ప్లాంట్ బేస్డ్ మిల్క్ మీద కూడా మనకి ఏంటంటే 12% GST ఉండే వాటిని కూడా మనకి ఏంటంటే ప్రజెంట్ 5% కి తగ్గడం జరిగింది. వీటితో పాటు మనకి ఏంటంటే వ్యవసాయ రంగంలో వాడేటువంటి కొన్ని వస్తువుల మీద కూడా మనకి ఏంటంటే GST తగ్గడం జరిగింది. అంతకుముందు మనకి ఏంటంటే 12% GST ఉండేది, 12% ఉండేది, వాటిని కూడా తగ్గిస్తూ 5% తగ్గడం జరిగింది. సో వేటి మీద తగ్గిందో మనకు చూద్దామండి. మనకి ట్రాక్టర్స్ మీద, bio pesticides, micro nutrients, drip irrigation and వ్యవసాయ పరికరాలు, స్ప్రింక్లర్ల మీద కూడా మనకి ఏంటంటే 5% మనకి ఏంటంటే GST మనకు ప్రజెంట్ రన్ అయితే ఉంది. ప్రీవియస్ మనకి 12% ఉండేది. ఆరోగ్య సంరక్షణకు సంబంధించినటువంటి కొన్నిటి మీద కూడా మనకి ఏంటంటే ప్రీవియస్ మనకి హెవీగా GST పడతా ఉండే వాటి మీద కూడా మనకి ప్రజెంట్ ఏంటంటే వాటిని కూడా GST తగ్గించడం జరిగింది. మనకు అంతకుముందు మనకి ఏంటంటే వ్యక్తిగత బీమా కావచ్చు, మనకి జీవిత బీమా కావచ్చు, ఇటువంటి పాలసీలు మనకి యొక్క ఏదైతే మనకి ఇన్సూరెన్స్ ఉంటాయో, యొక్క లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఇటువంటి వాటి మీద మనకి ఏంటంటే ప్రీవియస్ గా 18% GST ఉండేది. వాటిని కంప్లీట్ గా ప్రజెంట్ వాటిని ఏంటంటే జీరో GST కింద వాటిని కన్వర్ట్ చేయడం జరిగింది. ఇది మాత్రం చాలా మందికి చాలా గుడ్ న్యూస్ అండి. సో ఏంటంటే ఏదైనా డెత్ ఇన్సూరెన్స్ జరగవచ్చు, ఇక్కడ లైఫ్ ఇన్సూరెన్స్ లో మనం తీసుకున్న తర్వాత ఏదైనా జరిగినా కూడా వాటిని రికవర్ చేసిన టైంలో వాటిని కూడా కొంత డబ్బులు కట్ అవుతా ఉండే. ప్రజెంట్ ఏంటంటే ఈ యొక్క స్కీమ్ వల్ల మనకి ఏంటంటే వీటిని కంప్లీట్ గా జీరో GST కింద కన్వర్ట్ చేయడం జరిగింది. సో ఇది చాలా మందికి చాలా గుడ్ న్యూస్ అండి. వాటితో పాటు మనకి ఏంటంటే హాస్పిటల్లో వాడేటువంటి యొక్క మెడికల్ ఎక్విప్మెంట్స్ మీద కూడా మనకి ఏంటంటే ప్రీవియస్ గా 12% GST ఉండేది. వాటిని 5% కూడా తగ్గించడం జరిగింది. మనకి ఒక మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్ కావచ్చు, డయాగ్నోస్టిక్ కిట్లు కావచ్చు, మనకి ఏంటంటే యొక్క హాస్పిటల్ యూజ్ చేసే ఇంజెక్షన్స్ కావచ్చు, వీటన్నిటి మీద మనకి ఏంటంటే అంతకుముందు 12% GST ఉండేది. వాటిని 5% కూడా మనకి తగ్గడం జరిగింది ఈ యొక్క GST policy ద్వారా. వాహనదారుల వినియోగదారులు అందరూ కూడా మనకి ఏంటంటే ఒక గుడ్ న్యూస్, ఇందులో కూడా మనకి ఒక చిన్న గుడ్ న్యూస్ ఉందండి. మనం చూసినట్టయితే మనకి ప్రీవియస్ మనకి 28% GST కడతా ఉండే వెహికల్స్ మీద. సో ప్రజెంట్ మనకి ఏంటంటే వాటిని 18% మనకి కన్వర్ట్ చేయడం జరిగింది. గతంలో పెట్రోల్ కావచ్చు, పెట్రోల్ హైబ్రిడ్ సంబంధించినటువంటి వెహికల్స్ మీద మనకి ఏంటంటే 28% ఉండే. ప్రజెంట్ వాటి మనకి ఏంటంటే LPG, CNG యొక్క 1200 cc లో ఉన్న వెహికల్స్ అన్నిటి కూడా మనకి ఏంటంటే వాటిని 18% GST లో వాటిని కన్వర్ట్ చేయడం జరిగింది. మినీ ఆటోలు కావచ్చు, మినీ DCM కావచ్చు, యొక్క ట్రాలీస్ మీద కూడా మనకి ఏంటంటే మనకి అప్పుడున్నటువంటి 28% GST కూడా కన్వర్ట్ చేస్తూ మనకి 18% వాటిని తగ్గించడం జరిగింది. ఒక ఎలక్ట్రానిక్స్ రంగం మీద కూడా మనకి ఏంటంటే ఒక ఎలక్ట్రికల్ మనకి ఏంటంటే మనకి టీవీలు కావచ్చు, ఏసీలు కావచ్చు, మనకి ఏంటంటే ఒక ప్రొజెక్టర్లు కావచ్చు, మానిటర్లు, యొక్క కంప్యూటర్లు, వీటన్నిటి మీద మనకి ఏంటంటే ప్రీవియస్ మనకి 28% GST ఉండేది. వాటిని కూడా మనకి ఏంటంటే ప్రజెంట్ 18% GST కొట్టి తగ్గించడం జరిగింది. టీవీలలో మనం చూసినట్లయితే మనకి 32 ఇంచెస్ కంటే మనకి 32 ఇంచెస్ లోపు ఉన్నటువంటి టీవీలు అన్నిటి కూడా మనకి ఏంటంటే ప్రజెంట్ 18% GST మాత్రం వేయాలని చెప్పేసి మనకి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. వాషింగ్ మిషన్లు కావచ్చు, ఏసీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, మనకి పోతే ల్యాప్టాప్లు కావచ్చు, యొక్క మానిటర్లు కావచ్చు, మనకి ఇవి యొక్క ప్రజెంటేషన్ సంబంధించినటువంటి యొక్క ప్రొజెక్టర్లు కావచ్చు, వీటన్నిటి మనకి ఏంటంటే ప్రీవియస్ గా 28% ఉన్నాయి. వాటన్నిటి కూడా మనకి ఏంటంటే ప్రజెంట్ 18% చేయడం జరిగింది. ఇవన్నిటిని ఓంగా మనకి ఏంటంటే యొక్క పొగాకు సంబంధించినటువంటి సిగరెట్లు కావచ్చు, యొక్క మనకి చూయింగ్ గమ్స్, మనకి ఏంటంటే మనకి టొబాకో సంబంధించిన చూయింగ్ గమ్స్ కావచ్చు, లేకపోతే మనకి ఏంటంటే ఒక లగ్జరీ కార్లు కావచ్చు, ఒక 1500 cc కంటే ఎక్కువ ఉన్నటువంటి ఒక లగ్జరీ కార్లు కావచ్చు. సో ఇటువంటి వాటి మీద మనకి ఏంటంటే ఒక హై లగ్జరీ ఉన్నటువంటి అన్ని వస్తువులు మనకి ఏంటంటే 40% GST పెంచడం జరిగింది. ప్రీవియస్ గా మనకి 20, 25, 28 ఆ మధ్యలో ఉండేది. వీటన్నిటిని కూడా మనకి ఏంటంటే 40% మనకి GST పెంచడం జరిగింది. ఈ యొక్క ఏదైతే తగ్గించారో ఈ యొక్క GST అన్నిటి కూడా మనకి ఏంటంటే ఈ యొక్క వాటి మీద కవర్ చేయడం జరుగుతా ఉంది. సో ఇది మధ్యతరగతి వాళ్ళకి మాత్రం మంచిగా గుడ్ న్యూస్ అని చెప్పి అనుకోవాలి. సో ఎవరైతే లగ్జరీ కార్లు కొనాలి, లగ్జరీ ఐటమ్స్ కొనాలని చెప్పి అనుకోవాలి మాత్రము ఇంతవరకు మనకి ఏంటంటే దీనివల్ల ఈ యొక్క Diwali సమయంలో వాళ్ళు కొంచెం బాధపడే అవకాశం ఎంతైనా ఉంది. దీనివల్ల మొత్తానికి మనం ఏంటంటే ఈ యొక్క మధ్యతరగతికి, పేదవాళ్ళకి దీనివల్ల కొంతవరకు ఒక ఆర్థికంగా ఊరట కలిగేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. కానీ ఒక్క విషయం, GST పెరిగినా తగ్గినా ఏం చేసినా కూడా మన డబ్బులతోనే, మనం ఇచ్చిన ట్యాక్సెస్ తోనే వాళ్ళు పెంచుతా ఉంటారు, మన ట్యాక్సెస్ తోనే వాళ్ళు తగ్గిస్తూ ఉంటారు. వాళ్ళు స్వయంగా వాళ్ళ జేబులను పెట్టేది ఏం లేదు. సో ప్రజలందరూ కూడా వీటిని దృష్టిలో పెట్టుకొని మనకు కావాల్సిన వస్తువులు మాత్రం మనం తీసుకోవాలి. అనవసరంగా లగ్జరీ వస్తువులు, మనకు అనవసరంగా లేనటువంటి మనకు అనవసరమైన వస్తువులు తీసుకోవడం వల్ల మనం అనవసరంగా GST కట్టడం, మన డబ్బులు వృధా చేసుకుంటే తప్ప మనకి ఎటువంటి యూజ్ మాత్రం ఉన్నది వీటి వల్ల. కొందరికి కొన్ని డౌట్స్ ఉన్నాయి మనకి ఏంటంటే అసలు ఈ GST వీటి వల్ల ఏంది, మనకి ఏం యూజ్, మనం ఎందుకు కట్టాలని చెప్పేసి అంటే మాత్రము రీసెంట్ గా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. మనకి ఎప్పుడైతే మనకి పాకిస్తాన్ కి ఇండియాకి వార్ జరిగిన టైంలో మనం ఏదైతే S-400 ఉందండి, ఈ యొక్క S-400 ఈ యొక్క సుదర్శన్ చక్రం అనేది దాదాపు 60,000 కోట్లు పెట్టి మనం తీసుకోవడం జరిగింది. వాటి వల్ల మనకి ఏమైందండి, పాకిస్తాన్ వాళ్ళు పంపించిన ఎటువంటి డ్రోన్స్ కావచ్చు, ఎటువంటి మిసైల్స్ కావచ్చు, మనకి ఏంటంటే భారతదేశం గడ్డ మీద పడడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. సో మనం కట్టేటువంటి GSTలు, ట్యాక్స్ వీటి వల్ల మాత్రమే మన భారతదేశ యొక్క ఆర్థికంగా బలపడుతుంది, GDP బలపడుతుంది. మనకైతే కావాల్సినటువంటి వస్తువుల్ని మన భారతదేశానికి కావాల్సినటువంటి యొక్క త్రిదళాలకు సంబంధించినటువంటి యొక్క వస్తువులు కావచ్చు, ఆర్మ్డ్ ఫోర్సెస్ కావచ్చు, వీటన్నిటి కూడా మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంటది. సో వాటి కోసం చెప్పేసి ఈ యొక్క GST అన్ని కూడా రన్ చేయడం జరుగుతుంది ఏ దేశమైనా కూడా.